బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గత అర్ధరాత్రి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆయన అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం గురించి మాట్లాడడానికి కొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున జానీ మాస్టర్ని నాదెండ్ల మనోహర్ గారితో మీట్ చేసి రిటర్న్ వస్తూ ఉన్నాము. రిటర్న్ వస్తూ ఉన్న సమయంలో మమ్మల్ని క్రాస్ చేసి ఒక కియా కార్నివల్ ముందుకెళ్ళింది. తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఆ కార్నివల్ రోడ్డు మీద డివైడర్ మీద బోల్తా పడి ఉండడం చూసి, ఎవరో లోపల ఇరుక్కున్నారని చూసి మేము ఒక 10 మంది కలిసి, జానీ మాస్టర్ కూడా నాతోటి ఉన్నారు, ఓ 10 మంది అందరం కలిసి దాన్ని ఎత్తాము. ఎత్తితే లోపల సార్ ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్రంట్ అద్దం పగలగొట్టి బయటికి తీసాము. అప్పటికి సోషల్లోనే ఉన్నారు. ఈ కంత దగ్గర దెబ్బ అయితే తగిలింది కానీ ఐడెంటిఫై చేస్తున్నారు, మీరు కిషోర్ కదా, ఏం జరిగింది ఏం జరిగింది పలుసార్లు ప్రయత్నం మాట్లాడడం జరిగింది. ముందస్తు జరిగా 108కి పోలీసు వాళ్ళకి చాలా ఫోన్స్ చేసాము. 15 నిమిషాలు దాటిన తర్వాత కూడా ఎవరు రాలేదు. ఇంకా బ్లడ్ హెడ్ నుంచి ఇంజూర్ అయ్యి బ్లీడ్ అవుతూ ఉంది. దీన్ని కాపాడాలనే ప్రయత్నంలో అక్కడ ఒక మహిళ కూడా ఆమె చున్నీ ఇచ్చింది, తలకు కట్టి మమ్మల్ని గుర్తించిన తర్వాత చేయి వదలకుండా ఆయన్ని హాస్పిటల్ దాకా తీసుకొచ్చాము. అపోలో హాస్పిటల్ ఎంతో దూరం లేదు. అది స్పాట్ జరిగింది వచ్చి రేగడి చిలక 20 నిమిషాల్లో అపోలోకి వెళ్ళిపోతామని చెప్పి తీసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. స్కానింగ్ అయ్యే వరకు కూడా జానీ మాస్టర్ అయితే నేనైతే తోడున్నాము. స్కానింగ్ అయిన తర్వాత ఇంజూర్స్ ఏం లేవు, పైన ఈ స్టిచెస్ అయిన తర్వాత వెళ్ళాము. అక్కడ వచ్చే సమయంలో చూసినట్లయితే అతను పిఏ వెంకటేశ్వర్లు గారు పాపం అక్కడే స్పాట్లో చనిపోయారు. డ్రైవర్కి మళ్ళీ గన్మ్యాన్కి చిన్న చిన్న గాయాలు అయినాయి, పెద్దగా చెప్పుకోదగ్గ గాయాలు ఏం కావు. రికవర్ అవుతున్నారు. చాలామందికి ఆయన సహాయం చేస్తున్నారు. రెడ్ క్రాస్ అయితే ఏమి, విద్యా సహాయం అయితే, నేను కూడా ఒకసారి పార్టీ తరపున పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేరు, కొంత కన్సిడర్ చేయండి అంటే వాళ్ళు 2-3 మంత్స్ టైం కూడా ఇచ్చింది. చాలామందికి సహాయపడున్నాడు. ఒక వ్యక్తిగా రెడ్ క్రాస్ పర్వతనేని సార్ గారిని సేవ్ చేయడం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే పోలీస్ వ్యవస్థ కానీ అధికార యంత్రాంగాన్ని ఒక చిన్న విషయాన్ని ఈరోజు ఇది వేదికగా చెప్పుకోదలుచుకున్నాను. అక్కడి నుంచి మేము వస్తున్నప్పుడు ఆడ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోటోలు తీసి మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు, మీరు యాక్సిడెంట్ చేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అప్పటికే ఆ ప్రమాదం జరిగే 5 మినిట్స్ అయిపోయింది. ఎవరు దాన్ని ఎత్తేదానికి కూడా ప్రయత్నం చేయట్లేదు. ఆపత్కర పరిస్థితుల్లో ఎవరైనా కూడా ప్రమాదంలో ఉన్న వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్లొచ్చు అనేది అవేర్నెస్ చేయాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తల నుంచి అంత బ్లీడ్ అయిపోయిన తర్వాత అట్లే వదిలేస్తే కొన్ని నిమిషాల్లో ఏమైనా జరగచ్చు. అదృష్టవశాత్తు ఈరోజు మన మధ్య ఉన్నారు పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే రికవర్ అవుతున్నారు.
ఆ టైంలో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాలేదా?
ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి డివైడర్ మీద అట్లా ఉంది. కియా చాలా సేఫ్టీ వెహికల్ నాకు తెలిసి, కాబట్టి అంత సేఫ్గా ఉన్నారు అనుకుంటాను.
సో మీరు పార్టీలకు అతీతంగా ఈ మంచి కార్యక్రమాన్ని చేశారు.
100% మా పార్టీలు ఏముంది, మనిషి కావాలి, మానవతా దృక్పథంతో చేయాలి. దట్టు నేను నోన్ పర్సన్, అంత ప్రమాదంలో ఆయన నన్ను గుర్తించి కిషోర్ ఏం జరిగిందని అంటున్నారు. ప్రతి ఒక్కడి కర్తవ్యం అది.
So healthy అవేర్నెస్ క్రియేట్ చేశారు సార్.
అదే ఒకటి మాత్రం క్రియేట్ చేయండి. నేను అందరికీ అదే చెప్తాను, అధికార యంత్రాంగాన్ని కూడా ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడడానికి ఎవరైనా అర్హులే. దగ్గరలో ఉన్న హాస్పిటలైజేషన్కి తొందరగా తీసుకెళ్లి ప్రాణాన్ని కాపాడడం తప్పేం కాదు. వాళ్ళు దర్యాప్తు చేసుకొని ఏది నిజానిజాలు తెలుసుకుంటారు. కానీ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడాలి, అది మన బాధ్యత, నైతిక హక్కు అనేది మాత్రం తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సచివాలయం హెడ్ మనతో ఉన్నారు.
దేవుడి దయ వల్ల చాలా పెద్ద ప్రమాదం అది. అసలు ఆ ప్రమాదం జరిగిన తీరు చూస్తే ఆయన ఆయుష్ గట్టిది, ఆయనకు దేవుని ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆయన మన ముందు ప్రాణాలతో ఉన్నారు. నిజంగా ఆయన చేసిన మంచే, అంటే ఆయన చేసిన మంచి పనులు, ఆయన ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడం, అవన్నీ ఆశీస్సులుగా ఈరోజు ఆయన ప్రాణాలు నిలబెట్టాయి. ప్రస్తుతానికైతే ఆయన ఆరోగ్యం బాగుంది, డాక్టర్లు కూడా స్టేబుల్గా ఉంది, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా కోరుకుంటున్నారు. అందరి ప్రతినిధిగా ఆయన శాసనసభకి, శాసన పరిషత్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళందరి ముందు ముందు ఆయన మరిన్ని మంచి పనులు చేయాలి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా. మా భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించే, అలరించే శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయి కాబట్టి మరింత మందికి సేవ చేయడానికైనా ఆయన త్వరగా కోలుకొని ఆరోగ్యంతో రావాలని కోరుకుంటున్నాను అందరూ కూడా.
అలాగే ఆయన సేవ్ చేసిన వాళ్ళ గురించి చెప్తారా? జానీ మాస్టర్,
వాళ్ళకు కూడా మేము మా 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 ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి ఆనరబుల్ చైర్మన్ MLC గారు ఆయన ప్రాణాలను కాపాడి సకాలంలో ఆయనకు సరైన హాస్పిటల్కి తీసుకొచ్చి వైద్య సేవలు అందేలాగా చేసిన జానీ మాస్టర్ గారికి, ఇక్కడ జనసేన నాయకులందరికీ కూడా మా సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఏఎంసీ చైర్మన్ కూడా మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
దురదృష్టవశాత్తు జరగటం చాలా దురదృష్టం. ఆ భగవంతుడి దయ వల్ల ఆయన అందరికీ మంచి చేస్తాడు కాబట్టి ఆయన భగవంతుడు ఆ విధంగా మంచి ఇంకా అదే ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి సమస్యల మీద విజయవాడ పోయి పెద్దలతో మాట్లాడి తిరిగి ప్రయాణంలో 15 నిమిషాల్లో ఇంటికి చేరుతారు. ఆ టైంలో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరిగింది. అయినప్పటికీ ఆ భగవంతుని దయ వల్ల ఆయన బయటపడ్డాడు. ఇంకొక చిన్న దురదృష్టం ఏంటంటే అక్కడ ఆయన అత్యంత సన్నిహితుడు, అత్యంత ముఖ్యుడు అయినటువంటి వెంకటేశ్వరుడు చనిపోవటం దురదృష్టకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుతున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యం ఉండాలని చెప్పి కోరుకుంటున్నా.
సార్, రీసెంట్గా చూస్తే వెంకటాచలంలో ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు నలుగురిని చంద్రశేఖర్ రెడ్డి సేవ్ చేశారు.
అందువల్లనే భగవంతుడు ఆయన్ని ఈరోజు అంతలా యాక్సిడెంట్ జరిగినా కూడా చిన్న ఇదితో బయట పెట్టాడమ్మ.
నమస్కారం, నా పేరు Allabaksh, senior minority leader. Present Gandhi Ashram committee మెంబర్గా ఉన్నాను. చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా వినయశీలి, చాలా మంచి వ్యక్తి ఆయన. వారు ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక బాధ్యత అప్పచెప్పారు వారికి. వారు ఎమ్మెల్సీగా మరియు రెడ్ క్రాస్ చైర్మన్గా బాధ్యత నిర్వహిస్తూ విజయవాడ నుంచి వస్తుండగా ప్రమాదం జరిగింది, ప్రాణాలతో బయటపడడం జరిగింది. కారు పిఏ గారు చనిపోవడం, మిగిలిన వారి గాయాలు జరగడం చాలా బాధాకరం.
చంద్రశేఖర్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం.
సారు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు, ప్రాణాపాయం ఏమీ లేదు. కాబట్టి నెల్లూరు నగర ప్రజలు, ఆయన అభిమానులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ సంతోషంగా ఉండొచ్చు. అయితే వారి పిఏ వెంకటేశ్వర్లు గారు చనిపోవడం దురదృష్టకరం.
పశ్చిమ రాయలసీమ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
నిజంగా చెప్పాలంటే అదృష్టవంతుడైన సమాజానికి ఇంకా ఆయన సేవలు చేయాల్సిన పరిస్థితి ఉండి ఆయన భగవంతుడు బతికిచ్చాడు. వాస్తవం చెప్పాలంటే ఆయన రెడ్ క్రాస్ చైర్మన్గా సక్సెస్ఫుల్ చైర్మన్. That ఈ మధ్య గ్రాడ్యుయేట్స్ కౌన్సిల్ నుంచి, టీచర్స్ కౌన్సిల్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికారు. సరే, అధికార పార్టీ అది వేరే విషయం. నేనేమంటానంటే ఇప్పుడు జనసేన వాళ్ళు స్పాట్లోంచి తీసుకొస్తుంటే పోలీస్ క్వశ్చన్ చేయడం అనేది ఏంది? ఇప్పుడు ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు, మన అమిత్ షా గారు కూడా పార్లమెంట్లో ఒక చట్టం చేశారు. ఎవరు యాక్సిడెంట్స్ అయినప్పటికీ కూడా వెంటనే రిస్కీ ఆపరేషన్ రిస్కీ ప్లేస్కి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాలనేది ఒక చట్టం చేసినారు. ఆ చట్టం కూడా వీళ్ళు తెలియకుండా వీళ్ళ ఇష్ట ప్రకారం హాస్పిటల్కి తీసుకెళ్ళాలని క్వశ్చన్ చేయడం అనేది చాలా ఘోరమైన విషయం. తర్వాత ఆయన టైం బాగుండి ఆయన సమయానికి హాస్పిటల్కి చేరబట్టి బ్లడ్ ఇంజరీ అవుతుంది, బ్లడ్ విపరీతంగా పోయింది, అయినప్పటికీ కూడా బయటపడ్డాడు. కానీ దురదృష్టం ఏంటంటే పాపం ఆయన పిఏ వెంకటేశ్వర్లు చనిపోవడం అనేది బాధాకరం. నిజం చెప్పాలంటే పాపం చిన్న బిడ్డలు, ఇద్దరు బిడ్డలు, ఆయన చనిపోవడం మాత్రం మనం అందరం దాన్ని సంతాపం తెలియజేయాల్సిన పరిస్థితి. వీరు త్వరగా కోలుకొని తిరిగి సమాజానికి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఉపాధ్యాయ లోకానికి ఆశాజ్యోతి అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ విధంగా జరగడం చాలా బాధాకరణం. ఏదేమైనా కూడా ఆ దేవుని ఆశీస్సులతో సారు సురక్షితంగా బయటపడ్డారు. వీలైనంత త్వరగా సారు కోలుకొని మరి అందరికీ కూడా ఈ ప్రజానీకానికి సేవ చేసే భాగ్యం మరి కూడా భగవంతుడు ప్రసాదించాడని మేము భావిస్తూ అది తక్షణమే సారు కోలుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
అత్యంత మహనీయుడు వాస్తవంగా చెప్తే పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు. ఎందుకంటే అతి తక్కువ కాలంలో ఎన్నుకగా పడినా కూడా ఉపాధ్యాయ లోకానికి కానీ ఎవరు ఏ సమస్యలు వచ్చినా కూడా తమరు తీర్చినట్టుగా ఇంతవరకు ఆ సమస్యలు ఎవరు కూడా తీర్చలేదు. నిజంగానే మేము టీచర్ యూనియన్ లీడర్స్గా చిత్తూరు నుంచి వచ్చాము. విషయం తెలియగానే ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిన్న సమస్య అని చెప్తే కూడా పరిగెత్తా వచ్చి అతను అన్ని కూడా సమస్యలు తీర్చేదంత ముందుంటాడు. అటువంటి వారికి దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. 10 మంది మన్ననలు పొందిన వ్యక్తి జీవితాంతం 10 మందికి మన్ననలు చేసేదానికి దేవుడు ప్రతిరూపంగా తను బతికిచ్చారని, అంత పెద్ద యాక్సిడెంట్లు కూడా బతికిచ్చారని మేమందరూ విశ్వసిస్తున్నాం. వారు 10 కాలాల పాటు ఉండి వారు ఉపాధ్యాయ లోకానికి, ఉపాధ్యాయేతర లోకానికి కూడా న్యాయం చేయాలని వారి ఆశీస్సులు, దేవుని ఆశీస్సుల వల్ల ప్రజలందరికీ సేవ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మేము ఎస్వి యూనివర్సిటీ నుంచి వచ్చాం, తిరుపతి నుంచి. కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ నేను ప్రెసిడెంట్ని. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి అన్నకు జరిగిన యాక్సిడెంట్ చూస్తే అసలు అది చాలా తీవ్రంగా జరిగింది. అసలు అన్న చేసిన మంచి పనులతోనే ఈరోజు అన్న ఏమీ కాకుండా హ్యాపీగా అవుట్ ఆఫ్ డేంజర్తో బయటపడడం జరిగింది. అసలు ఆ యాక్సిడెంట్ చూసామంటే అసలు మనుషులు బతుకున్నారా అనే విధంగా కారు కానీ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చూసామంటే అంత చాలా ఘోరంగా జరిగింది. కానీ అన్న చేసిన సేవలు, చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు చేసిన మంచి పనుల వల్ల ఈరోజు ఆ దేవుడు అన్నకు ఆశీస్సులు ఇచ్చి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో బాగుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రశేఖర్ రెడ్డి అన్న త్వరలో కోరుకొని మళ్ళీ టీచర్లకు, ఓ కాంట్రాక్ట్ లెక్చరర్లకు అందరికీ మంచి చేస్తున్నాడు, మంచి చేశాడు, చేస్తున్నాడు, చేస్తాడు కూడా అని మేము నమ్ముతూ అన్న తొందరగా కోరుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు బొమ్మిన సతీష్, నేను రోటరీ గవర్నర్గా ఉన్నాను. మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి నిన్న అనుకోకుండా జరిగిన కారు ప్రమాదం మీకు అందరికీ తెలుసు. హాస్పిటల్ కాడే ఉన్నాము, ఏమి ఇబ్బంది లేదు, ఆయన బాగున్నారు. ఏదో కొంచెం సూచెస్ ఏదో పడ్డాయి, అవి కూడా ఇబ్బంది ఏం లేదు. త్వరలోనే వచ్చి ఆయన మళ్ళా పూర్తిగా మనకి ఆయన సేవలు అందజేస్తారు. అందరూ చాలామంది అభిమానులంతా కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఆయన తొందరగా కోలుకోవాలని నెల్లూరు మొత్తం ప్రార్థనలు చేస్తున్నారు. ఆయన తొందరగా కోలుకోవాలని నెల్లూరు మొత్తం ప్రార్థనలు చేస్తున్నారు. ఆయన హ్యాపీగా రిటర్న్ అవుతారు, త్వరలోనే వస్తారు, ఇబ్బంది ఏం లేదు.
నా పేరు doctor Kunduru Harinarayana Reddy charitable trust chairman Harinarayana Reddy. నేను ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న విజయవాడ అఫీషియల్ కార్యక్రమంలో పోయి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళని కలిసి తిరుగు ప్రయాణంలో యాక్సిడెంట్ జరిగి చాలా సివియర్గా దెబ్బలు తగిలాయి. మన అపోలో హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. కొంచెం ఐసీలో ఉన్నారు, అందువల్ల బాగా ఉన్నారని చెప్తున్నారు డాక్టర్లు కూడా. అందువల్ల ఇబ్బంది ఏం లేదు. త్వరగా ఆరోగ్యం కోలుకోవాలని అందరినీ కోరుతున్నాను, భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఎమ్మెల్సీ గారు విజయవాడ నుంచి నెల్లూరు వస్తున్నారు. రాత్రి ప్రయాణిస్తున్నప్పుడు ఆయన కారుకి ప్రమాదం జరిగింది. చాలా పెద్ద ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు ఎమ్మెల్సీ గారు. ఆ దైవ కృపతో ఆయన చేసే మంచి పనుల వలన, ప్రజల యొక్క ఆశీస్సులతో కూడా ఆయన చిన్న చిన్న గాయాలతో తప్పించుకున్నారు. ఇప్పుడు అపోలో హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో సారు. డాక్టర్లు కూడా ఏంటంటే ప్రమాదం ఏం లేదు ఆయన ఆరోగ్యానికి అని చెప్పారు. ఈ ఒక్కరోజు ఉండి రేపు డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సార్ యొక్క సేవలు మనకి ప్రజలకు అందరికీ దక్కే అవకాశం దొరికింది. ఆ దేవుని కృప వల్ల ఆయన ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.
మందికి ఎంతో సేవ చేస్తున్నాడు. ఆ సేవే ఆ భగవంతుడి రూపంలో ఆయన్ని కాపాడిందని మేము అనుకుంటున్నాం.
మన ఎమ్మెల్సీ చంద్రశేఖర రెడ్డి గారు నిన్న రాత్రి జరిగినటువంటి సంఘటనలో చాలా వరకు
సేవ్ అయినారని చెప్పాలి. ఈరోజు చిన్న మైనర్ దెబ్బలతోటి హాస్పిటల్లో ఉన్నారు అపోలోలో. మరి అపోలో హాస్పిటల్లో సందర్శించినప్పుడు డాక్టర్లు కూడా ఎలాంటి ఇబ్బంది లేదని భరోసా ఇచ్చినారు. మరి రేపు ఉదయం డిశ్చార్జ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని డాక్టర్లు తెలియజేస్తున్నారు. మరి ఈయన విద్యా వ్యవస్థ, మేమందరం కూడా, మేము కూడా విద్యావేత్తలమే, ఎంతోమందికి విద్యార్థులకి సేవ చేశారు కాబట్టి వారందరి ఆశీస్సులు మా సార్ మీద ఉన్నాయనుకుంటాము. మరి అదేవిధంగా వారు ఈరోజు ఇంత పెద్ద ప్రమాదంలో బయటపడ్డారంటే కేవలం ప్రజాభిమానము, మా యొక్క బిడ్డలు యొక్క దీవెనలే అని నేను భావిస్తాను. విద్యావేత్తలం కాబట్టి ఈ యొక్క పాఠశాల డైరెక్టర్గా ఉంటూ మరి కళాశాలలు, మరి నేడు ప్రజా జీవితంలో రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు కాబట్టి వారి ఆశీస్సులు కూడా ఇంకా వారికి సేవ చేయాలని దేవుడు ఆయన సేవ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
రీసెంట్ గా వెంకటాచలంలో రోడ్డు ప్రమాదానికి గురైన నలుగురిని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సేవ్ చేశారు. నిన్న రాత్రి ఆయన ప్రమాద సమయంలో జనసేన నాయకులు గునుకుల కిషోర్, ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని సేవ్ చేసి అపోలో ఆసుపత్రికి తీసుకొచ్చారు. డాక్టర్లు అయితే ప్రస్తుతం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్యం నిలకడగానే ఉందని చెప్తున్నారు. ఎటువంటి ప్రమాదం లేదని సూచిస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి మన HN9 TV.